ఉపాధ్యాయులు నిబద్ధతతో పనిచేసి సమసమాజ నిర్మాణానికి కృషి చేయాలని రాష్ట్ర ఆబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. వనపర్తి జిల్లా కేంద్రంలో నిర్వహించిన గురు పూజోత్సవం కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ డాక్టర్ జి చిన్నారెడ్డితో పాటు జిల్లాకు చెందిన పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ మనిషిని తనను తాను సంస్కరించుకునేలా, సమాజ పురోభివృద్ధికి పాటుపడేలా తీర్చిదిద్దే శక్తి ఉపాధ్యాయులకు మాత్రమే ఉందన్నారు. రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి మాట్లాడుతూ మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఉపాధ్యాయులు సైతం ఉన్నత స్థానాలకు ఎదగాలన్నారు.
మనకు సర్వేపల్లి రాధాకృష్ణ గారు, మన మాజీ భారత రాష్ట్రపతి గారు పుట్టినటువంటి రోజు. ఆయన స్వాతంత్ర్యం రావడానికన్నా ముందు 1947 వరకు అనేక విశ్వవిద్యాలయాల్లో వాళ్ళు మన దక్షిణ భారతదేశం, మొత్తం భారతదేశం, విదేశాల్లో కూడా చాలా ఉన్నతమైనటువంటి పదవులు వారు విశ్వవిద్యాలయాల్లో వారు పొందడం జరిగిందనే మాటని మనవి చేస్తున్నాను. ఆ యొక్క జన్మదినాన్ని గొప్ప ఎత్తున జరుపుకోవడానికి ఆయన శిష్యులు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా కోరితే నా బర్త్డే మీరు సెలబ్రేట్ చేయాలంటే అది ఉపాధ్యాయ దినోత్సవంగా సెలబ్రేట్ చేయమని వాళ్ళు ఆదేశించడం వల్లనే ప్రతి సెప్టెంబర్ 5 మనము ఈ ఉపాధ్యాయ దినోత్సవం చేసుకుంటున్నాం.